తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనకు ఆహ్వానం. కొద్ది నిమిషములు ప్రార్థన చేసుకునే ముందు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయము మనం చూసినట్లయితే, మామూలుగా దేవుని స్వరం విని మనము దేవుని ఆశ్రయించాలి. సాధారణంగా మానవులైన మనము జనుల స్వరాన్ని వినడానికి ప్రయత్నం చేస్తామే తప్ప దేవుని యొక్క స్వరాన్ని, ఆయన కుమారుడైన క్రీస్తు వారి స్వరాన్ని, మనల్ని ఈ తరంలో నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరాన్ని వినడంలో బలహీనులమై ఉన్నాము. ఒకసారి మనం ఆలోచన చేస్తే మొదటి నుంచి మూడు వచనాలు చూస్తే, కీర్తన రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు, అన్ని జనులు ఏల అలరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దాన్ని తలంచున్నవి, మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములు మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలవబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. చూడండి, మానవుల యొక్క స్వరం ఎలా ఉంది, భూరాజుల యొక్క స్వరము, అన్యజనులు ఎందుకు అలా రేపుచున్నారని, జనములు ఎందుకు వ్యర్థమైన దాన్ని తలస్తున్నారని చెప్పి యెహోవాకు విరోధముగా ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. వారితో పాటు వారితో ఉన్న సహ సహవాసులు కూడా, వెనుకతలు ఉన్నవారు కూడా, ఏలికలు కూడా ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. మానవుల యొక్క స్వరం మంచిది కాదండి. ఎందుకంటే మానవుల యొక్క స్వరం ఇక్కడ ఎలా ఉంది? దేవునికి విరోధముగా నిలవబడుచున్నది. మరి జనుల స్వరం ఇటు రీతిగానే ఉంటుంది. తండ్రి యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధంగా నిలవబడే ఆలోచన చేస్తారు. అటు నో స్వరాన్ని కలిగి ఉంటారు. దేవునికి వ్యతిరేకమైన స్వరము మానవుల స్వరం. అయితే నాలుగు నుంచి ఆరు వచనాలు చూసినట్లయితే ఇది మన తండ్రి యొక్క స్వరం. చూడండి, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కో కోపము చేత వారిని తల్లడింపచేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. చూడండి, నాలుగు నుంచి ఆరు వచనాల్లో ఇది తండ్రి యొక్క స్వరంగా మనకు కనబడుచున్నది. మన తండ్రి ఎంత ప్రేమామయుడంటే చాలా ప్రేమామయుడు. ఆయన రోషం కలిగిన తన దేవుడు, బలాఢ్యుడు, శక్తిమంతుడు. దేవుడు చాలా శక్తిమంతుడు అండి. ఆయన స్వరం విన్నప్పుడు, ఆయన మాట విన్నప్పుడు మనం కూడా అనేక సార్లు బలం పుంజుకుని ఉంటాం. యెహోవా వలన బలము నొందువారు ధన్యులు అని కూడా వాక్యం సెలవిస్తున్నది. అంటే దేవుడు యొక్క ప్రతి మాట మనకి ఏమిస్తుంది? బూస్టింగ్, బ బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంచుతుంది. మరి నేటి దినంలో మన తండ్రి యొక్క స్వరం వింటున్నామా? ఎలా వినగలుగుతాం? ప్రతిదినము ఒక తల్లిదండ్రులతో మనం మాట్లాడుతున్నాం. మనము అట్టి రీతిగానే ప్రతిదినము దేవుని వాక్యం ద్వారా మాత్రమే తండ్రి స్వరం వింటాం. తండ్రి ద్వారా మన బలము పొందుకుంటాం. అంతకుమించి జ్ఞానం కూడా పొందుకుంటాం. మరి ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూసినట్లయితే మన క్రీస్తు వారు కుమారుని స్వరం వినిపిస్తుంది. చూడండి, కట్టడి నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కొండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. ఇది క్రీస్తు వారి స్వరము. క్రీస్తు వారు ప్రేమామయుడు, కృపామయుడు కూడా కదండి. ఆయన ప్రేమామయుడు, కృపామయుడు, మనల్ని రక్షించిన రక్షకుడు, విమోచకుడు. తండ్రి యొక్క చిత్తాన్ని ఉన్నతంగా కొనసాగించి భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చి తన ఆత్మను అప్పగించుకొని నేడు తండ్రి యొక్క కుడిపార్శ్వం మీద ఆసీనుడైన గొప్ప దేవుడు. ఆయనకు సాటి ఎవ్వరూ లేరు. తండ్రి చింత తండ్రి చేత సాక్ష్యం పొందిన గొప్ప దేవుడు కదండి, గొప్పవాడు క్రీస్తు వారు. మరి కుమారుని స్వరం కూడా మనము వినువారమై ఉండాలి. కుమారుని స్వరము క్రొత్త నిబంధనలు అంతయు కూడా కుమారుని పరిశుద్ధాత్మ స్వరమే కదా అండి. మరి మనతో మాట్లాడుతున్నారు కదండి, మన కోసం వ్రాయించారు కదా అండి. మరి మనం దాన్ని ధ్యానిస్తున్నామా? మన కుమారుని స్వరమైన క్రీస్తు వారి స్వరం వింటున్నామా? అటు రీతిగా బ్రతుకుతున్నామా? మరి తండ్రి యొక్క స్వరానికి విధేయత కలిగి కుమారుడైన క్రీస్తు వారు ఎంతో చక్కగా నడిచారండి. మరి నేడు మనము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల స్వరం విని మనం బ్రతుకుతున్నామా అండి? తండ్రి మనల్ని బలపరచు దేవుడు. క్రీస్తు వారు కుమారుడైన క్రీస్తు వారు మన పాప శాప అతిక్రమలన్నింటినీ క్షమించి మనల్ని పరిశుద్ధమైన జీవ మార్గంలో నడిపించేవారు. పరిశుద్ధాత్మ దేవుడు నేటి దినాల్లో మనకు గైడెన్స్ ఇచ్చేవారు కదండి. ఎలా నడవాలో, ఏం చేయాలో, దేని గురించి ఆలోచించాలో తండ్రి పాపం గూర్చి, అతిక్రమం గూర్చి, పరిశుద్ధతను గూర్చి కూడా మనకు వివరంగా తెలియజేసేవారు పరిశుద్ధాత్మ దేవుడు కదా అండి. మనం మరి వింటున్నామా పరిశుద్ధాత్మ దేవుని కూడా స్వరం? చూడండి, పది నుంచి పన్నెండు వచనాలు. కాబట్టి రాజులారా వివేకులాయుండుడి చెప్తున్నాడు మనకు. భూపతులారా బోధనొందుడి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన యందు ఆయన సేవిస్తూ గడగడ వణుకుడి సంతోషించుడి అంటున్నాడు. ఆయన కోపం త్వరగా రగులుకుంటుంది. కుమారుని ముద్దు పెట్టుకొనుడి చెప్తున్నాడు. గైడెన్స్, ఏది చేయాలి ఏం చేయకూడదు అనేది పరిశుద్ధ ఆత్మదేవుడు నడిపించేవాడు. లేని ఎడల ఆయన కోపిస్తాడని, అప్పుడు మీరు త్రోవ తప్పి నశిస్తారని, ఆయన ఆశ్రయించు మీరంతా కూడా ధన్యులవుతారని కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. నేడు ప్రియ సహోదరులారా, స్వరాలు చాలా స్వరాలు ఉన్నాయండి. జనుల స్వరం ఉంది, తండ్రి స్వరం, కుమారుని స్వరం, పరిశుద్ధాత్మ స్వరం. మనం వాక్యం ప్రతిదినం ధ్యానించినప్పుడు తండ్రి యొక్క ప్రేమను కానీ, తండ్రి యొక్క బలాన్ని, రోషమును కానీ, తండ్రి యొక్క శక్తిని కానీ మనము వినగలుగుతాం. కుమారుణ్ణి అలాగే పరిశుద్ధాత్మ దేవుని స్వరాలైతే మనల్ని పరిశుద్ధతలోకి నడిపించడం, గైడెన్స్ ఇవ్వడం. మనకి ఎప్పుడూ కూడా ఎలాగుంటుందంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఫ్రెండ్ లాగా ఏది చేయాలో ఏది మంచి చెడుల గురించి ప్రతి విషయంలో కూడా they guidance ఇచ్చేవారు పరిశుద్ధాత్మ దేవుడు. కనుక నేటి దినంలో మనం దేవుని యొక్క స్వరంని, ముఖ్యంగా దేవుని యొక్క స్వరమును విని మనం ఆయన ఆశ్రయించే వారమై ఉండాలి తప్ప జనుల స్వరం విని దేవునికి వ్యతిరేకంగా నిలబడే వారంగా మనము ఉండకూడదు. ఒక్కసారి మనం మనం పరీక్షించుకుందాం. ఏ విషయంలో దేవుని యొక్క స్వరం వింటున్నాం, మనుషుల యొక్క స్వరం వింటున్నాం? ఏ విషయంలో కూడా మనుషుల యొక్క స్వరం మంచిది కాదు. ఎందుకంటే అది దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు నేర్పిస్తుంది, దేవునికి వ్యతిరేకమైన పనుల్లోకి నడిపిస్తుంది తప్ప మంచి మార్గం, జీవ మార్గం నడిపించదు. దేవుని యొక్క స్వరం మాత్రమే మనల్ని నడిపించగలుగుతుంది. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడగు నా తండ్రి, జీవము గల దేవా, జీవాధిపతి, న్యాయాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నేడు మాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని పాసలు వేడుకొనుచున్నాను. నాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి స్తోత్రాలు. మరి ఉదయకాల సమయమందు తండ్రి మాతో మాట్లాడిన పరిశుద్ధ వాక్యాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను నాయన. మరి నా తండ్రి, నేడు మేము జనుల స్వరం విని పాపం చేస్తున్నాం తప్ప దేవుని యొక్క స్వరం వింటే ప్రభా మా జీవితం పరిశుద్ధంగా ఉంటుంది. మీ స్వరం వింటే ప్రభా మా బ్రతుకు ఉన్నతంగా మార్చబడుతుంది. నేడు మేము అనేక సార్లు మనుషుల యొక్క స్వరం విను వింటున్నాం, కానీ మనుషుల స్వరానికి లోబడుతున్నాం. తండ్రి, నీ పాదములు పెట్టి ఉన్నాం ప్రభా. అటు రీతిగా ఉండక నీ స్వరానికి లోబడి మిమ్మల్ని ఆశ్రయించి మిమ్మల్ని ఘనపరచు వారంగా మీ కొరకు మేము కూడా ఈ భూమి మీద సంపూర్ణంగా క్రీస్తు వారి పోలి ఆదర మేము కూడా బ్రతికి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి పరలోక రాజ్యం చేరువారంగా మమ్మల్ని దీవించమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను తండ్రి. మరి మాకు మీరు తప్ప ఎవరూ లేరయ్యా. ఈ ఉదయకాలాన్ని బట్టి స్తుతిస్తున్నాను. ఈ దినం మాకు అనుగ్రహించిన గొప్ప శక్తిమంతుడా, మా పట్ల మీరు కలిగిన ఆలోచనలు బట్టి, ఉద్దేశములను బట్టి మీకు వందనాలు దేవా. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడగు తండ్రి, ఆలోచనాకర్తగు నా తండ్రి, నిత్యుడగు నా తండ్రి, సమాధానకర్త, ఉన్నవాడు అనువాడుగు తండ్రి, దయతలచి మా ప్రార్థన ఆలకించి మీరు సహాయం చేయబోతున్నందుకు మీ క్రీస్తు నామంలో వందనాలు తండ్రి. మీ ప్రేమను బట్టి వందనాలు, నీ కృపను బట్టి స్తోత్రం, నీ రోషమును, మీ ధైర్యాన్ని, మీ శక్తిని, మీ బలాన్ని, నీ బాహుల్యతను బట్టి మీరే శక్తిమంతుడు సర్వ, మీకు సాటి ఎవ్వరూ లేరు తండ్రి. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావం యుగ యుగములు కలుగును గాక తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రేమామయుడు, ఇదిగో నాన్న ఉదయకాల సమయం విసుగక మానక అడుగుతున్నాను. సార్వత్రిక సంఘాలను దీవించండి, సంఘాలు మీరు కట్టు తండ్రి. వ్యతిరేకంగా లేస్తున్న చీకటి క్రియలను కట్టివేయి తండ్రి. సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. నీ కోసం ప్రభున్నతంగా బ్రతుకుతున్న సకల పరిశుద్ధులను దీవించండి. సేవకులు ప్రయాణంలో తోడున్న వాళ్ళ కుటుంబాలు దీవించండి అయ్యా ప్రభువా. వాళ్ళు నడుపుతున్న సంఘాలని వృద్ధిపరచమని నీ పాదాలను వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. అదేవిధంగా నా తండ్రి ప్రభా, నా దేశాన్ని బట్టి స్తోత్రాలు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. ఏ ఒక్కరు నశించిపోకూడదు అయ్యా. ఆ దేశాల మనోనేత్రాలు తెరవమని వేడుకొంచున్నాను. అందరూ నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు. భయంకరమైన విగ్రహారాధనకు గురైన నా దేశాన్ని కాపాడు తండ్రి. నా దేశ మనో ప్రజలకు మనోనేత్రాలు తెరువు యేసయ్యా. అయ్యా, నా దేశంలోని ప్రతి బిడ్డను మీరు దర్శించమని వేడుకొంచున్నాను అయ్యా. మీరు ఏర్పాటు చేసుకున్న నాయకులను బట్టి స్తోత్రాలు అయ్యా. ప్రభుల క్షేమం దయచేయండి, మేలు దయచేయండి, దయతలచి మంచి హృదయం దయచేసి పేదల పట్ల కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలయ్యా. అదేవిధంగా తండ్రి ప్రభా, యవనస్తుల భవిష్యత్తు కాపాడు నాయనా. యవన కాలంలో నీ కాడిని మోయటం ఎంతో మేలు ప్రభా. మీరు కాపాడండి. వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ అయ్యా నిజంగానే జనుల స్వరం విని పాపంలో పడిపోతున్నారు ప్రభా, నాయన నశించిపోతున్నారు. కాపాడయ్యా. ప్రతి బిడ్డను మీరు కాపాడండి. ఉదయకాల సమయం అందు ప్రతి యవనస్తుల బిడ్డను దీవించండి. స్కూల్స్ తిరిగి స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తుండగా వాళ్ళ క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను. చంటి బిడ్డలను దీవించయ్యా. అయ్యా పిల్లలకు మంచి ఆరోగ్యం దయచేయండి. స్కూల్కి వెళ్తున్న బిడ్డలు క్షేమంగా నడిపించండి అయ్యా. వాళ్ళకు బోధిస్తున్న ఉపాధ్యాయుల్ని మీ జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాను. అలాగే గర్భిణీ స్త్రీని బట్టి స్తోత్రాలయ్యా. క్షేమం దయచేయండి. తల్లికి బిడ్డ క్షేమం దయచేయండి. ప్రసవ కాలంలో మీరు తోడుండు తండ్రి, స్తోత్రాలనైనా. అలాగే తండ్రి తండ్రి ప్రభు బాలింతలు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. అలాగే నా తండ్రి ప్రభా, మరి బలహీన స్థితిలో ఉన్న వారిని దీవించు తండ్రి. అయ్యా వృద్ధాశ్రమ వృద్ధులను బట్టి, విధవరాలను బట్టి, అయా ప్రభు అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్న వారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. వారికి క్షేమం దయచేయండి, మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను. అలాగే నైనా నపుంసకులుగా ఉన్నవారిని, వికలాంగులుగా ఉంటున్న వారిని బట్టి కూడా మీకు వందనాలు. నీ పాసనలు సమర్పిస్తున్నాను, మీరు కృప చూపించు తండ్రి, స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా మీరు ప్రయాణం చేస్తున్న వారిని దీవించండి. ఈ ఉదయకాలం ఎంతోమంది బ్రతుకుదురు బ్రతుకుదురుడు కోసం ఎంతో కష్టపడుతున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, కూలిమికులు కా కూలీలుగా కార్మికులుగా ఎన్నో ఉద్యోగాలు వాళ్ళకు చేతనైనంత వరకు మట్టుకు పనిచేస్తుండగా వారందరికీ క్షేమం దయచేయండి. వాళ్ళ పనిలో యథార్థంగా ఉంచునైనా వ్యాపారాలని తండ్రి ప్రభు చేస్తున్న వారిని ప్రభు మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి, స్తోత్రాలు. అలాగే నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను. ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి వందనాలు పేరు పేరుని జ్ఞాపకం చేసుకుంటున్నాను నాయన. అయ్యా ప్రభు మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. అలాగే తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన విజయమ్మ గారి ప్రభా వారి సిస్టర్స్ విషయంలో ప్రభా స్వాతి నిరీక్షణ సిస్టర్స్ సమయం విషయంలో మీరు చేసిన గొప్ప మేలుని బట్టి మీకు వందనాలనైనా. అలాగే ప్రభా యాక్సిడెంట్ రాజు గారు అన్నయ్య విషయంలో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు తండ్రి. అలాగే నా తండ్రి ప్రభా సాలమ్మ గారి అరుణక్క అయ్యా ప్రభా వాళ్ళ జీవితంలో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు. వెంకట గారు కుమార్ జీవితంలో మీరు చేసిన మేలుని బట్టి స్తోత్రాలనైనా. లక్ష్మి గారు అలర్జీ నుంచి విషయంలో మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు. మీరు చేసిన ఉపకారములు బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన ప్రభా మరి నా తన చంద్రశేఖర్ గారి కుటుంబంలో మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను నాయన. వాళ్ళకి మంచి ఆరోగ్యం దయచేయండి, వాళ్ళ తల్లిగారిని దీవించండి. రమేష్ అన్నగారి పెరాలసిస్ నుంచి సంపూర్ణమైన విడుదల మీరు క్రీస్తు నామంలో విడుదల దయచేయమని వేడుకొంచున్నాను నాయన. అలాగే తండ్రి ప్రభు రాంబాబు గారి ఆర్థిక విషయంలోను, సాల్మోన్ గారు సాల్మోన్ రాజు గారి యొక్క విషయంలోనూ మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. అదేవిధంగా నా తండ్రి నీ కృపను బట్టి అడుగుతున్నాను, మీరు సహాయం చేయమని వేడుకొనుచున్నాను నాయన. అయ్యా అభిషేకర్ కుటుంబాన్ని వాళ్ళ బిజినెస్ని మీరు దీవించమని వేడుకొంచున్నాను. అలాగే దేవర సిస్టర్ కుమార్తె విషయంలోను, అయ్యా శాంతి గారి కుమారుడు విషయంలోను ప్రభా, అలాగే తని సునీల్, చరణ్, రూప, శోభ సహోదరులు వారి యొక్క ఉద్యోగాల విషయంలోనూ మీరు కార్యం చేయండి. మీ సన్నిధి తోడించిన ఆశ సిస్టర్ భవిష్యత్తును మీరు కాపాడమని వేడుకొంచున్నాను. ప్రశాంతి గారు నార్మల్ విషయంలో మీరు కృప చూపిస్తున్న దేవా, మంజుల గారు బాలింతరాల విషయంలో కృప చూపిస్తున్న తండ్రి, ఆశీర్వాదం అయ్యగారు వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్న తండ్రి, యోసేపు అయ్యగారు కుటుంబాన్ని ప్రభా వాళ్ళు డయాలసిస్తో ఉన్నారు ప్రభా, బాధపడుతున్న వారు కూడా కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి, స్తోత్రాలనైనా. అయ్యా ప్రతి ఒక్కరిని ప్రభా సురేష్ గారిని, ప్రభాకర్ గారి బ్రదర్స్ని వారి యొక్క ఆర్థిక సమస్యలు విడుదల దయచండి, వాళ్ళ కుటుంబాలు దీవించండి, వాళ్ళ ఇంటి నిర్మాణ విషయంలో మీరు సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. వారి తన పిల్లల్ని దీవించాలి, భవిష్యత్తును మీరు కాపాడండి. మీ సన్నిధి నీ పిల్లలు మనందరికీ తోడించి అయ్యా ఈ ప్రార్థనలు సహకారుల్ని అయ్యా పెద్దల్ని చిన్నల్ని అందరినీ మీరు కాపాడండి. ఈ పరిచర్యని దీవించండి. ఈ పరిచర్యని నడిపిస్తున్న మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న ఉద్యోగాన్ని, వాళ్ళ పిల్లల్ని ఆయా పరిచర్యని మీరు ఆశీర్వదించు తండ్రి. అలాగే నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. తల్లి చాలా బలహీనంగా ఉంది ప్రభా. అయ్యా తనకు వస్తున్న ఆ మానసిక శారీరక రుగ్మతల నుంచి సంపూర్ణమైన విడుదల క్రీస్తు నామంలో ఇవ్వు నాయన. అయ్యా మీ సేవలో ఉన్నతంగా మీరు ఫలింపచేయి తండ్రి. తల్లికి మీరు తోడుండి కావాల్సిన ప్రతి ఆర్థిక సహాయాన్ని మీరు సంధించిన ఆయన ప్రభా. నాడు ఏలియాను పోషించిన తండ్రి ప్రభా, నీ పిల్ల నీ కుమార్తెను మీరు పోషించి నడిపించమని వేడుకొంచు తండ్రి. మరి నాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి స్తోత్రాలు. ప్రేమించి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, నా భర్తను బట్టి, నా సంతానాన్ని బట్టి, నా బంధుమిత్రులను బట్టి, అయ్యా నా ఆత్మీయులను బట్టి, నా సహోదరులను బట్టి, నా తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలం నీ పాసను సమర్పిస్తున్నాను. ప్రతి ఒక్కరిని దీవించండి. నా భర్త వెళ్ళిన మార్గంలో క్షేమం దయచేయండి. చేస్తున్న ప్రతి పనిలో తోడుండండి. నా సంతానం పట్ల నీ చిత్తం ఏమైతే ఉన్నదో ప్రభు సంపూర్ణంగా నెరవేర్చండి. నీ పని కొరకే ఉన్నతంగా వాడుకో తండ్రి. బాల్యం నుంచి నీ మార్గం నడిపించండి. ఏదైతే ప్రభు వ్యతిరేకంగా చేస్తుందో ప్రభు చీకటి క్రియ నుంచి విడుదల దయచేసి మీరు మహిమ పొందుకోండి. అయ్యా నా గృహ పరిపాలన జ్ఞానం ఇచ్చి నడిపించమని ఈ దినం ప్రభు దైవజనులు వస్తుండగా వారి క్షేమం దయచేయండి. అయ్యా ప్రభుని గారి కుటుంబాన్ని మీరు చల్లగా కాపాడమని ప్రతి ఒక్కరిని పాసలు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.